Welcome to Varna audio stories. Ninnu Kori, a pure love romantic story. ఈ స్టోరీని రచించిన వారు వర్ణ. మీకు వినిపిస్తోంది సరిత. లక్ష్మి, చాలాసేపు అయింది, పోయి మిర్చిని తీసుకురా పో అని గౌరీ పురమాయించగానే రివ్వున లక్ష్మి అమ్మడి కోసం మేడపైకి వెళ్ళిపోతుంది. ఇంతలో బాల్రెడ్డి, వీరయ్య ఇంకా మిగతావారు ఒకరి తర్వాత ఒకరు బస్తాలు మోసుకుంటూ మండువాకి రెండో పక్కన ఉన్న వరండా వైపుకు వెళ్తుంటారు. అందరూ అలా బస్తాలు మోసుకుని వస్తుండడంతో చిన్నా లేచి ఆ పక్కకు వెళ్తాడు వాటిని చెక్ చేసుకోవడానికి. ఒరై బాల్రెడ్డి అని పెద్దగా అరిచి పిలుస్తాడు గౌరీ. అన్నా అంటూ భుజాల మీద బస్తా దించి వెనక్కి తిరిగి చూస్తాడు బాల్రెడ్డి. ఏంట్రా అవి అంటూ అంత పెద్ద గొంతుకుతోనే గౌరీ అరుస్తూ అడుగుతాడు. అన్నా, ఒడ్డు బస్తాలు మొత్తం 130 వచ్చాయి, మొత్తం లోపల పెట్టేస్తున్నా అంటూ గౌరీ దగ్గరకు వస్తాడు. సరే, మొత్తం ఎక్కించేసేయ్, రేపే మిల్లుకు పంపు అని గౌరీ చెప్పగానే బాల్రెడ్డి సరేనంటూ తిరిగి వెళ్ళిపోతాడు. ఆ బాల్రెడ్డి, ఒక్క మాట ఇట్రా అని గౌరీ వెనక్కి పిలవగానే మళ్ళీ వెనక్కొచ్చి చేతులు కట్టుకుని నిలబడతాడు. ఏంటన్నా చెప్పు అని అంటూ. ఏం లేదురా, మిర్చికి ఇదంతా కాస్త ఇబ్బందిగా ఉంది, అలవాటు పడే వరకు మీరంతా కాస్త సర్దుకోండి. గౌరీ చెప్పిన దానికి బాలరెడ్డి నవ్వుతూ తలగొక్కుంటూ, అదేంటన్నా అలా చెప్తావు, కాస్తేంటి, కావాలంటే మొత్తం సర్దుకుంటాం. నువ్వు వదిన సంతోషంగా ఉండాలి, అది మేమంతా చూడాలి, ఇది మా కలన్నా అని తెగ ఆనందపడిపోతూ మరీ చెప్తాడు. గౌరీ నవ్వుతూ సంతోషంగా చూస్తున్నాడు బాలరెడ్డి వైపు. మొత్తం అక్కర్లేదురా, కాస్త చాలు, మిర్చి తొందరగా కలుపుకుపోయే మనిషేలే, కాస్త సరిపోతుంది, అప్పటి వరకు సర్దుకోండి. గౌరీ అలా చెప్పేసరికి బాలరెడ్డి సరేనంటూ నవ్వుతూ వెళ్ళిపోతాడు. రాధిక గౌరీలు కలిసి సంతోషంగా ఉండటం అనేది బాలరెడ్డికి మాత్రమే కాదు, ఆ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరి ఆలోచన. కాసేపటి తరువాత లక్ష్మీ సమేత మన రాధిక అమ్మడు మేడ దిగి కిందికి రాగా ఎదురెళ్లి చిన్న అమ్మడి చేయి పట్టి మరీ తీసుకొచ్చి భోజనానికి కూర్చోబెడతాడు. పక్కనే కూర్చొని కొసరి కొసరి వడ్డిస్తూ మరీ కాలక్షేపానికి కబుర్లు మొదలు పెడతాడు. చెప్పక్క, వంట చేయడం వచ్చా నీకు అని చిన్న సరదాగా ప్రశ్నిస్తున్నాడు. నీకు తెలీదు కదా, నాకు ఫుడ్ అంటే చాలా ఇష్టం, నేనొక పెద్ద ఫుడీని అని తనకి తినడం అంటే ఎంత ఇష్టమో చెప్పుకుంటున్నాడు. నువ్వు బాగా వంట చేస్తావా, చాలా బాగా వండుతావా అక్క అని ఆత్రంగా అడుగుతున్నాడు, తిండి పట్ల తనకున్న ఇష్టాన్ని అంతా చూపిస్తూ. లక్ష్మి వడ్డిస్తుంటే ఎదురుగా ఉన్న వీళ్ళిద్దరి సంభాషణ వింటూ గౌరీ ఇద్దరిని గమనిస్తున్నాడు. అంతా వడ్డించిన తర్వాత గిన్నెలో చారుపోస్తున్న చిన్న రాధిక సమాధానం కోసం చూస్తున్నాడు. అప్పటి వరకు చిన్న అడిగిన అన్ని ప్రశ్నలకు కలిపి రాధిక ఒకటే సమాధానం చెప్తుంది.
నాకు తెలీదండి. చాలా అంటే చాలా నెమ్మదిగా బెరుకుతో గొంతులో మాట గొంతులోనే ఉందా అన్నట్టు చెప్తుంది. ఒక్కసారిగా స్టన్ అయిపోయి చిన్న అలాగే చూస్తున్నాడు రాధికని. చిన్న అడిగిన అన్ని ప్రశ్నలకు తన అక్క చెప్పిన ఆ ఒక్క సమాధానం దేనికి చెప్పిందో కూడా చిన్న చిన్ని బుర్రకి ఏమాత్రం అర్థం కాలేదు. లక్ష్మి ఒక్కసారిగా పక్కున నవ్వేస్తుంది వాళ్ళిద్దరినీ చూస్తూ. చిన్న ముఖంలో కనిపిస్తున్న ఎక్స్ప్రెషన్స్ చూసి, అలాగే చిన్న అడిగిన అన్ని ప్రశ్నల సమాహారానికి ఒక్క మాటలో రాధిక చెప్పిన సమాధానం విని అంతా తలుచుకొని తలుచుకొని మరీ నవ్వేస్తుంది. గౌరీ నెమ్మదిగా టేబుల్ మీద తన వేళ్లతో దరువు వేస్తూ ఇద్దర్నీ మార్చి మార్చి చూస్తూ నవ్వుతూనే తినడం మొదలు పెడతాడు. అందరూ దేనికో నవ్వుతున్నారని అర్థమవుతున్నా అది ఎందుకో అర్థం కాని రాధిక ఏదీ పట్టించుకోకుండా తన మానాన తాను నెమ్మదిగా భోజనం కలపడం మొదలు పెడుతుంది. మన చిన్నోడి ముఖం మరింత ముడుచుకుపోయింది. ఇక్కడ పడి పడి నవ్వుతున్న లక్ష్మిని కురకరా చూస్తూ చారు గిన్నె రాధిక ప్లేట్ దగ్గర పెడుతున్నాడు. గిన్నె పెట్టబోతుండగా రాధిక తినే భోజన కంచం అంచులకు అనుకోకుండా ఆ గిన్నె తగలడం వల్ల దానిలోని చారు తుళ్ళి రాధిక చేతి మీద పడిపోతాయి. నవ్వుతున్న లక్ష్మిని చూస్తూ చిన్న ఇటువైపు చూసుకోకపోవడం వల్ల అలా జరిగింది. అమ్మా ఆ అని చిన్నగా అరుస్తూ ఒక్కసారిగా రాధిక తన చేతిని విదిలిస్తుంది. ఏమైందక్కా, ఏమైంది? చారు వేడిగా ఉందా? కాలిందా? చూసుకోలేదక్కా, సారీ అంటూ చిన్న కంగారు పడిపోతుంటాడు రాధిక్కి ఏమైంది అని. చేయి విదిలించుతూనే రాధిక ఆ చేతిని ఒడిలో పెట్టేసుకుని చున్నీతో చేతిని చుట్టేస్తుంది, బాధని పంటి బిగువన బిగపట్టి. అక్కా, ఒకసారి చేయి చూపించు ప్లీజ్ అక్కా, బాగా మంట పుడుతోందా? చారు మరీ వేడిగా ఉందా అని చిన్న బాధపడిపోతూ రిక్వెస్ట్ చేస్తున్నాడు. కొన్ని క్షణాల పాటు కళ్ళు మూసుకుని రాధిక తనను తాను కంట్రోల్ చేసుకుంటుంది. చిన్న మాటలకు నెమ్మదిగా కళ్ళు తెరిచి చిన్నాని గమనిస్తుంది. చిన్న చాలా కంగారు పడిపోతున్నాడు. అతని కళ్లల్లో రాధికకు ఏమైందో అనే బాధ స్పష్టంగా కనిపిస్తుంది. ఇంతలో ధబ్మని గౌరీ డైనింగ్ టేబుల్ని చాలా గట్టిగా గుద్దేస్తాడు. టేబుల్ మీద ఉన్నవన్నీ కాస్త పైకెగిరి మళ్లీ టేబుల్ మీద పడతాయి గౌరీ గుద్దిన ఆ ఫోర్స్కి. చిన్న వెంటనే లేచి నిలబడిపోతాడు గౌరీ కోపాన్ని చూస్తూ. కాని ఎందుకు ఏమిటని మాత్రం అడగడు. అక్కా బావ మధ్య ఏదో జరిగిందని మాత్రం తన బావ రాధిక వైపు చూస్తున్న చూపులను బట్టే చిన్నాకి అర్థమవుతోంది. రాధిక మాత్రం కూర్చున్న చోటు నుంచి అస్సలు కదలకుండా తను కూర్చున్న చైర్ను గట్టిగా పట్టేసుకుని తలదించేసుకుంటుంది. గౌరీ చాలా కోపంగా పిడికిలు బిగించి రాధికనే తదేకంగా చూస్తున్నాడు. చిన్న, చారు వేడిగా లేదు, రెండు చేతులకి దెబ్బలున్నాయి. చారు వేడికి కాదు, పిల్ల కారానికి మంట పుడుతున్నాయి, కారానికి మంట పుడుతున్నాయి అని చిన్నాకి చెప్పి, అవును కదా మిర్చి అంటూ రాధిక దగ్గరికి వచ్చి కోపంగా చూస్తూ అన్నాడు. రాధిక మాత్రం ఎటువంటి రెస్పాన్స్ లేకుండా తలదించుకునే ఉంది. గౌరీ అలా అడిగేసరికి ఇంకాస్త భయంగా వణకడం మొదలుపెట్టింది.
బావ కోప్పడకు అంటూ రాధికకి గౌరీకి మధ్యలో గౌరీ వైపుకు తిరిగి అతని ముంజేతికి పైన పట్టుకుని బేలముఖంతో చిన్న ఏదో చెప్పబోతున్నాడు. నువ్వు ముందు పో అంటూ గౌరీ ఒక్కసారిగా చిన్న భుజం పక్కగా చేపెట్టి అవతలకి నెట్టేస్తాడు. గౌరీని రాధికని మార్చి మార్చి చూస్తూ చిన్న అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. చిన్న మనసు చివుక్కుమంటుంది రాధిక చేతి గాయాలను చూసి గౌరీ ముఖంలో కనిపిస్తున్న బాధకి. లక్ష్మి, వెడల్పాటి గిన్నెలో నీళ్లు పట్రా అని లక్ష్మికి చెప్పేసరికి లక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది నీళ్లు తీసుకురావడానికి. రాధిక దగ్గరకొచ్చి ఆమె కూర్చున్న చైర్ని ఒక చేత్తో వెనక్కి లాగేసి దాన్ని క్రాస్గా తిప్పి ఆమెని చూస్తూ గౌరీ డైనింగ్ టేబుల్పై ఎక్కి కూర్చుంటాడు. గౌరీ కోపం అర్థమవుతున్నా అతని వలన కలిగే భయంతో ఒకపక్క, చారు తగలడం వలన మండిపోతున్న తన చేతుల బాధ మరోపక్క వెరసి బిక్కు బిక్కుమంటూ వస్తున్న కన్నీటిని స్వేచ్ఛగా అలా వదిలేసి వణుకుతూ ఉంది. చున్నీ చాటున దాచిపెట్టిన అమ్మడి చేతులను నెమ్మదిగా చున్నీ నుంచి బయటికి తీసి అమ్మడి రెండు చేతులను తన చేతులతో పట్టుకుని వాటిని జాగ్రత్తగా గమనిస్తున్నాడు. రెండు చేతులు ఇప్పుడిప్పుడే కమిలిన రంగును సంతరించుకోవడానికి సిద్ధంగా ఉన్నాయి. రెండు చేతులకి వెనుక వైపున చర్మం మొత్తం అక్కడక్కడ సన్నగా చిట్లి, ముఖ్యంగా వేళ్ల కనుపులు చిన్న చిన్న గాయాలతో బాగా నలిగిపోయి ఉన్నాయి. అన్నా నీళ్లు అంటూ లక్ష్మి నీళ్లు తీసుకొచ్చి టేబుల్ మీద గౌరీకి దగ్గరగా పెట్టేసి వెళ్ళిపోతుంది. రాధిక మాత్రం దించిన తల ఎత్తితే ఒట్టు. పైగా ఇప్పుడు తన రెండు చేతులు గౌరీ చేతుల్లో ఉన్నాయి. దాంతో పిచ్చ టెన్షన్తో ఉంది. రాధిక కుడి చేతిని నెమ్మదిగా లక్ష్మి తీసుకొచ్చిన నీళ్లల్లో పెట్టి గౌరీ క్లీన్ చేస్తున్నాడు. తన రెండు చేతులతో అమ్మడి చేతి వెనుక భాగం సున్నితంగా ఆంటీ అంటున్నట్లు క్లీన్ చేస్తున్నాడు. అప్పటి వరకు చారుపడిన మంటతో అల్లాడిపోయిన రాధికకు గౌరీ అలా నీళ్లల్లో పెట్టి క్లీన్ చేయడం వల్ల గాయాల కంటిన కారం తాలూకు ఘాటు తగ్గుతూ నెమ్మదిగా గాయాల మంట కూడా తగ్గి కాస్త రిలీఫ్ వస్తుంది. మిర్చి, ఏం జరిగింది? ఆ ఒక్క మాటే రాధిక చేతులను క్లీన్ చేస్తూనే అడుగుతున్నాడు. ఇంతకుముందు చిన్నాతో మాట్లాడినప్పుడు ఉన్న కఠినత్వం ఇప్పుడు ఆ మాటల్లో లేదు. బాత్రూంలో పడిపోయానండి, చాలా నెమ్మదిగా భయం భయంగా చెప్తుంది. తన తల ఏమాత్రం పైకెత్తదు. ఒక పసిపాప చేతిని అరచేతిలో పెట్టుకున్నట్టు రాధిక కుడి చేతిని తన ఎడమ చేతిలో పెట్టుకుని అప్పటి వరకు క్లీన్ చేయడానికి వాడిన ఆ వాటర్ బౌల్ని గౌరీ తన కుడి చేత్తో ఒక్కసారిగా విసిరి కొట్టేస్తాడు. తన కోపాన్ని ఆ బౌల్ మీద చూపించాడు గౌరీ. ఆ బౌల్ విసిరిన సౌండ్కి రాధిక ఒక్కసారిగా బెదిరిపోతుంది. ఈ సౌండ్కి మండువా లోగిలి అవతలి వైపు పనిచేస్తున్న వారు అది విన్నా ఏమీ విననట్టు తమ పని తాము చేసుకుపోతున్నారు. వీరయ్యా అని పెద్దగా ఒక అరుపు అరిచి పిలుస్తాడు గౌరీ. ఈసారి అమ్మడి చెవులు గుయ్యమంటూ ఒక్కసారిగా వెన్ను అదురుతుంటే గట్టిగా కళ్ళు మూసుకుని వనకడం మొదలుపెట్టింది. భుజాల మీద మొయ్యలేక మరొకరి సహాయంతో కలిసి మోస్తున్న ఒడ్డు బస్తాని అక్కడే వదిలేసి గౌరీ దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చి నిలబడతాడు వీరయ్య. ఏంటన్నా అంటూ డైనింగ్ టేబుల్ మీద నుంచి కిందికి దిగి రాధిక ముందు మోకాళ్ల మీద కూర్చుంటాడు గౌరీ. నేలకి చూపులంకితం అన్నట్టు దించి ఉన్న రాధిక తలని ఆమె చుబుకాన్ని పట్టి పైకెత్తి వీరయ్యని చూడమంటూ తల పక్కకు తిప్పుతాడు. ఎందుకు ఏమిటి అనే ఆలోచన ఏమీ లేకుండా రాధిక కొయ్యబారిన కొయ్యబొమ్మలా కూర్చుని వీరయ్య వైపు చూస్తూ ఉంది. రాధిక ముందు నేల మీదికి అలాగే కూర్చున్న గౌరీ అమ్మడి కాళ్ల మీద ఒక చేతిని అడ్డంగా వేసి మరొక చేత్తో రాధిక కళ్ల నుండి రాలుతున్న నీటి ముత్యాలను తన చున్నీతో అద్దుతూ అమ్మడిని చూస్తూ, వీరయ్య అక్కడ నీళ్లున్నాయి, వాటి మీద కాలు జారి పడ్రా అని వీరయ్యకి చెప్తాడు. ఆ మాట విన్న రాధిక అసలు గౌరీ అలా ఎలా చెప్పాడో అర్థం కాక వీరయ్య వైపు ఒకసారి చూసి గౌరీ వైపు అలాగే చూస్తూ ఉంది. తన వైపే ప్రశ్నార్థకంగా భయం నిండిన కళ్లతో చూస్తున్న రాధికని, చూసేది నన్ను కాదు అటు చూడు అంటూ గౌరీ అమ్మడి తలని వీరయ్య వైపుకి తిప్పుతాడు. వీరయ్య అసలు ఎందుకు ఏమిటి అని కూడా అడగడు. గౌరీ చెప్పింది చేయడానికి అంతకుముందు గౌరీ బేసిన్ విసిరినప్పుడు పడిన నీళ్ల దగ్గరికి వెళ్లి వాటిమీద గుండా నడుస్తూ దబ్బున జారి అబ్బా అని గట్టిగా అరుస్తూ పడిపోతాడు. వీరయ్య పడిపోయి అలా అరిచేసరికి రాధిక ఒక్కసారిగా ఉలిక్కిపడి చిన్నగా అరిచేస్తుంది. పూర్తిగా భయపడిపోతూ గౌరీ వైపు అర్థిస్తున్నట్టు చూస్తూ ఉంది. ఇటు వీరయ్య పడిపోయిన చోటే నెమ్మదిగా లేచి నడుం పట్టుకుని కూర్చుంటాడు. ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకుని మళ్లీ వస్తున్న చిన్న అక్కడ జరుగుతున్న తతంగం అంతా కొంచెం దూరం నుంచి చూస్తూ నిలబడిపోతాడు. వీరయ్య ఎందుకు పడిపోయాడు చిన్నాకే అర్థం కాలేదు. కాని గౌరీ అలా రాధిక ముందు నేల మీద కూర్చుని ఏదో మాట్లాడుతూ ఉండటం వల్ల వాళ్లని డిస్టర్బ్ చేయకూడదని అక్కడే నిలబడిపోతాడు. మండువా లోగిలికి అవతలి వైపు పనిచేస్తున్న వారు వీరయ్య అలా అరిచినప్పుడు మాత్రమే ఏమిటా అని ఒక్కసారి చూసి తిరిగి వాళ్ల పనుల్లో వాళ్లు మునిగిపోతారు. గౌరీ అసలు అక్కడ జరిగే దేనితోనూ నాకు సంబంధమే లేదు అన్నట్టు రాధిక చేతులకు నెమ్మదిగా తన నోటితో చల్లటి గాలి ఊదుతూ ఆ చేతులను చూస్తూ కూర్చున్నాడు. గౌరీ నెమ్మదిగా తల పైకెత్తి బిక్కు బిక్కుమంటూ తననే చూస్తున్న రాధికను చూస్తూ, ఏంటి మిర్చి ఇలాగేనా నువ్వు పడింది అని చాలా సౌమ్యంగా అడుగుతాడు. రాధికకి అప్పుడు గౌరీ అడిగిన ప్రశ్న వలన అసలిదంతా ఎందుకు జరుగుతుందా అనే తన ప్రశ్నకు సమాధానమవ్వగా తన వలన మరొకరు ఇబ్బంది పడుతున్నారనే ఆలోచనతో బాధగా నిస్సహాయంగా వీరయ్య వైపు చూస్తుంది.
అప్పుడే అక్కడ వీరయ్య పడిపోవడం వల్ల దెబ్బ తగిలిన తన నడుమును ఒక చేత్తో పట్టుకుని మరొక చెయ్యి నేల మీద సపోర్టుగా పెట్టుకుని నెమ్మదిగా పైకి లేచి నిల్చుంటాడు. రాధికకి ఆ సమయంలో గౌరీలో ఉన్న ఒక రాక్షసుడు కనిపిస్తున్నాడు. తన వంకతో అనవసరంగా మరొక అమాయకుణ్ణి బాధ పెడుతున్నాడు. అసలే సున్నిత మనస్కురాలైన రాధిక వీరయ్యను ఈ విధంగా బాధ పెట్టడం తట్టుకోలేకపోతుంది. ఎంత ఆపుకుందామన్నా ఆగని తన బాధ కళ్ల నుండి కన్నీటి రూపంలో కారిపోతూనే ఉంది. ఏంటి మిర్చి, చెప్పమంటే నువ్వు అలాగే చూస్తున్నావు, ఇలాగేనా నువ్వు పడింది, చెప్పు అని మళ్లీ అడుగుతూనే మరొకసారి అమ్మడి చెంపలను తడుముతున్నా ఆ గోదారిని కనబడనీయకుండా ఆమె చున్నీతో తుడిచేస్తాడు. రాధిక నిస్సహాయంగా గౌరీని చూస్తూ కాదు అన్నట్టు తల అడ్డంగా ఊపుతుంది. తన అన్న తదుపరి ఆజ్ఞ ఏమిటా అని ఎదురుచూస్తూ అక్కడ నుంచున్న వీరయ్యను అసలు తన తల తిప్పి చూడకుండానే గౌరీ తన చెయ్యి చాపి మళ్లీ పడమన్నట్టు చేతులు కదుపుతూ ఆర్డర్ పాస్ చేస్తాడు. వీరయ్య ముందులాగానే మళ్లీ పట్టానికి సిద్ధపడిపోతుంటాడు. రాధిక భయం భయంగా ఇద్దరిని మార్చి మార్చి చూస్తోంది. రాధిక భయాన్ని చూస్తూ గౌరీ, వీరయ్య నాకు నచ్చే నేను మెచ్చే విధంగా నువ్వు పడాలా, అప్పటి వరకు అలా చేస్తూనే ఉండు అని చెప్పగానే రాధిక ఇంకా భయపడిపోతూ ఒక్కసారిగా పైకి లేవబోతుంది. అమ్మడి మోకాళ్ల మీద గౌరీ అడ్డంగా చేయి పెట్టుకోవడం వల్ల నిలబడ్డానికి చేసిన ప్రయత్నం విఫలమైతుంది. ఈలోపు వీరయ్య రెండోసారి కూడా దబ్బున జారిపడిపోయి అమ్మా అని పెద్దగా అరుస్తాడు. వీరయ్య అరుపుకి ఈసారి రాధిక అయ్యో అని భయంతో అరుస్తూ తన రెండు చేతులతో తన మోకాల మీద అడ్డంగా పెట్టి ఉంచిన గౌరీ చేతిని గట్టిగా పట్టేసుకుంటుంది. రాధిక మనసంతా బాధతో బరువుగా అనిపిస్తుంది. తన వలన మరొకరు దెబ్బలు తగిలించుకుని బాధపడుతుంటే తట్టుకోలేకపోతుంది. గౌరీ ప్రవర్తనకి అసలు పూర్తిగా అతని మీద భయంతో కూడిన విరక్తి ఆవహించింది. తన చేతిని పట్టుకున్న అమ్మడి చేతుల స్పర్శకి ఆ చేతుల వైపు ఇష్టంగా చూసుకుంటూ గౌరీ అనునయంగా రాధిక భుజాలను తడతాడు. రాధిక నెమ్మదిగా కళ్ళు తెరిచి ఎదురుగా ఉన్న గౌరీని చూడలేక చూడలేక చూస్తుంది. తననే చూస్తున్న గౌరీని దీనంగా చూసి పక్కకు తిరిగి వీరయ్యను గమనిస్తుంది. వీరయ్య అప్పుడే నెమ్మదిగా పైకి లేచి ఈసారి తన పిరుదులను రుద్దుకుంటూ కూర్చున్నాడు. మిర్చి, చూసావు కదా, పోనీ ఇప్పుడు పడినట్టు పడ్డావా చెప్పు అని లాలనగా గౌరీ తన ముంజేతిని పట్టుకున్న రాధిక చేతులను తన వేళ్లతో స్పృశిస్తూ మాట్లాడుతున్నాడు. రాధిక ఈసారి కూడా సమాధానం చెప్పలేక తల అడ్డంగా ఊపుతుంది కాదు అన్నట్టు.
అసలు నోరు పెగలడం లేదు మాట్లాడ్డానికి. బాధగా గౌరీని చూస్తూ ఉండిపోయింది. వీరయ్య మళ్ళీ ఇంకొకసారి, ఈసారి బొక్క బొర్లా పడు అని వీరయ్యకి చెప్పి, మిర్చి నన్ను కాదే అటుసూడు అంటూ గౌరీ తనని చూస్తున్న రాధిక తలని మళ్లీ వీరయ్య వైపుకి తిప్పుతాడు. సరే అన్నా అంటూ వీరయ్య మళ్లీ పడ్డానికి సిద్ధపడుతూ ఉంటాడు. వద్దొద్దు వద్దండి, నేను అబద్ధం చెప్పాను అంటూ అక్షరం అక్షరం పట్టి పట్టి చెప్తుంది. రాధిక ఒక్కసారిగా కంగారు పడిపోతూ గౌరీని చూస్తూ మాట్లాడుతుంది. రాధిక అబద్ధం అని చెప్పగానే అమ్మడి వైపు సీరియస్గా చూస్తూ వీరయ్యని వెళ్లిపోమ్మని చేత్తోనే సైగ చేస్తాడు గౌరీ. వీరయ్య ఆ పని అక్కడితో ఆపేసి గౌరీ చెప్పినట్టు వెళ్ళిపోతాడు. వీరయ్యతో పాటు మిగతా వారంతా కూడా సినిమా చూడటం అయిపోయింది అన్నట్టు వెళ్ళిపోతారు. అప్పటి వరకు అదంతా చూస్తున్న చిన్న రాధిక గౌరీల దగ్గరికి వస్తాడు. వాళ్ళిద్దర్నీ ఒకసారి తెరిపారా చూసి చేతిలో ఉన్న మెడికల్ బాక్స్ టేబుల్ మీద పెట్టేసి ఒక్క మాట కూడా మాట్లాడకుండా వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మిర్చి నిజమేమిటి అని రాధికని అడుగుతూనే చిన్న అక్కడ పెట్టి వెళ్లిన మెడికల్ బాక్స్ నుంచి గౌరీ ఒక ఆయింట్మెంట్ తీసుకుంటాడు. రాధిక రెండు చేతులను నిలువుగా అమ్మడి మోకాళ్ల మీద సరిగ్గా పెట్టి మణికట్టు దగ్గర నుంచి వేళ్ల వరకు ఉన్న చిన్న చిన్న గాయాలకి ఆయింట్మెంట్ అప్లై చేస్తున్నాడు. రాధిక ఏమీ మాట్లాడకుండా చిన్నగా వెక్కుతూ గౌరీ చేస్తున్న పనిని విస్మయంగా చూస్తుంది. మిర్చి చెప్పమ్మా ఏమైంది అని మళ్లీ గౌరీ అడుగుతాడు. గౌరీ మాటల్లోని మృదుత్వానికి రాధిక భయపడుతుంది. అంతకుముందు తన చేతివేళ్లను ముద్దు పెట్టుకుంటూ గౌరీ ఈ విధంగానే మాట్లాడాడు. అది గుర్తుకొచ్చేసరికి ఒక్కసారిగా సన్నగా అమ్మడి శరీరం వనకడం మొదలైంది. నేను పడిపోలేదండి, చేతుల్ని గోడకేసి కొట్టుకున్నాను అని రాధిక భయం భయంగా తను చేసిన పని చెప్తుంది. నాకు తెలుసు మిర్చి, కానీ నాకు నచ్చలేదు అని చెప్తూ అమ్మడి చేతి గాయాలకు ఆయింట్మెంట్ అప్లై చేయడం పూర్తవడంతో దాన్ని క్లోజ్ చేసి పక్కన పెట్టేస్తాడు. ఒక చైర్ లాక్కొని అంతకుముందు అమ్మడికి వడ్డించిన భోజనం ప్లేట్ చేతిలోకి తీసుకుని రాధికకి ఎదురుగా కూర్చుంటాడు. ఒక పక్క గౌరీ చేసే పనుల వల్ల కలుగుతున్న భయం, మరో పక్క తను చెప్పిన మాటలు, వాటితో పాటు గౌరీ బిహేవియర్ రాధికకి ఏమాత్రం అర్థం కావడం లేదు. మిర్చి పట్టు అంటూ అన్నం కలిపి ముద్ద నోటి దగ్గరికి తెచ్చి పెడతాడు. రాధిక నోరు తెరవకుండా గౌరీని అతని చేతివైపు పెట్టేది నాకేనా అన్నట్టు అయోమయంగా చూస్తుంది. ఏంటా చూపు, నోరు తెరు, చేతులకి నువ్వు చేసిన గాయాలు తగ్గే వరకు నేనే తినిపిస్తా, పట్టు అంటూ రాధిక నోట్లో ముద్ద అలా పెట్టేస్తాడు. అసలు రాధిక నోరు తెరిచే వరకు కూడా ఆగకుండా పెట్టేస్తాడు. బొమ్మలా తన ప్రమేయం లేకుండానే నోట్లో ఫుడ్ పెట్టేసిన గౌరీ చేష్టలకి రాధిక అలా చూస్తూ ఉండిపోతుంది.
ఓయ్ మిర్చి, ఏంటి నమిలి పెట్టాలా? అలా చూస్తూ కూర్చుంటే ఎటా, తిను అంటూ గౌరీ రాధికని కదిలించగానే అప్పుడు నమలడం మొదలుపెట్టింది. మిర్చి, నన్నేమన్నా అడగాలా అని రాధికకి తినిపిస్తూనే సూటిగా అమ్మడి కళ్లలోకి చూస్తూ అడుగుతాడు. అతని చూపుల్లోని షార్ప్నెస్ గమనించిన రాధిక, మీరు అతనితో ఇందాక ఎందుకు అలా చెప్పి చేయించి బాధ పెట్టారు అని నెమ్మదిగా అడిగింది. సరిగ్గా అడిగావు మిర్చి, చెప్తా, ముందు ఇది పట్టు అంటూ నోట్లో ముద్ద పెడుతూ చిన్నగా నవ్వుతుంటాడు. గౌరీ అలా నవ్వుతుండేసరికి రాధికకి ఏదోలా అనిపిస్తుంది. అమ్మడికి పరిచయం అయిన దగ్గర నుంచి గౌరీ నవ్విన ప్రతిసారి ఏదో ఒక రకంగా తాను ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంది. ఇప్పుడు ఈ నవ్వు వలన ఏమవుతుందోనని కాస్త టెన్షన్గా చూస్తుంది. మిర్చి, నీ చేతులు చూడగానే నాకు తెలిసింది నువ్వే కావాలని గాయపరిచావని. అట్టాగే నీ ముఖం అబద్ధాన్ని దాచలేదు. కళ్ళార్పకుండా తన్నే చూస్తున్న అమ్మడిని చూస్తూ కళ్లతోనే మాట్లాడుతున్నాడా అన్నట్టు చెప్తున్నాడు. అందుకని నీ విషయంలో అబద్ధం చెప్పడం మానేసి నువ్విప్పుడు కొత్తగా నా కోసం నాకు అబద్ధాలు చెప్పడం కోసం నేర్చుకోవాల్సిన అవసరం లేదు. అలాగే నన్ను తిట్టుకునేవైనా సరే పైకి అనేసేయ్. నువ్వు ఈ విధంగా కష్టపడటం నాకు నచ్చదు. గౌరీ మాట్లాడుతున్న మాటలకి రాధిక మైండ్ కంప్లీట్గా బ్లాంక్ అయిపోతుంది. అబద్ధం చెప్పడానికి కష్టపడకు అని చెప్తూనే తనని ఈ విధంగా ఇష్టం లేకుండా మరీ బెదిరించి తనతో ఉంచుకొని ఇంతలా కష్టపెడుతున్న గౌరీని చూస్తూ రాధికకి అతనిలో ప్రతిసారి ఒక కొత్త వేరియేషన్ కనిపిస్తుంది. ఎలా అతన్ని అర్థం చేసుకోవాలో తెలియక బొమ్మలా అలా చూస్తూ గౌరీ చెప్పేది వింటుంది. చూడు మిర్చి, కోమలంగా ఉండే నీ చేతులంటే నాకు చాలా ఇష్టం. ఆ ఇష్టమంతా ముద్దులతో చూయించాను. నేను నీ చేతులని ముద్దాడింది మాత్రమే కనిపించినాది నీకు. అట్టా అయితే నా చెంపలను తాకిన చేతులకి ఏమనిపించినాదో తెలుసుకున్నావా? అప్పటికే మైండ్ బ్లాంక్ అయిపోయి ఉన్న రాధిక ఇప్పుడు గౌరీ అడిగిన ప్రశ్నకి అతన్ని విచిత్రంగా కళ్ళు వింక్ చేస్తూ చూస్తుంది. గౌరీ చక్కగా కలిపి ముద్దు ముద్దుగా ముద్దలు పెడుతూ ఉంటే గౌరీ చెప్పేది వింటూ అమ్మడు బుద్ధిగా తినేస్తుంది. గౌరీని చూస్తుంటే ఆ క్షణంలో రాధికకి అతనిలో ఒక హీరో, ఒక విలన్, కైండ్నెస్, కేరింగ్, వార్నింగ్ ఇట్లా రకరకాల ఎమోషన్స్ను, క్యారెక్టర్స్ను అన్నీ కలిపి విత్ డైలాగ్స్తో ఒక్కడే చేస్తున్నట్టు ఉంది. గౌరీని అలా చూస్తుంటే పిచ్చి పిచ్చిగా ఉంది. ఏడుపు, భయం, టెన్షన్ ఇలా ఏ ఫీలింగో కూడా తనకు తెలియని ఒక విచిత్రమైన ఫీలింగ్లో తదేకంగా అతన్ని చూస్తుంది. నేనెంతో ఇష్టంగా ముద్దాడిన చేతులని నేను చేసిన పని నీకు నచ్చక వీటిని గాయపరిచావు. నువ్విట్టా చేయడం నాకు నచ్చలా. ఇంకో మారిట్టా ఏదైనా తేడా వ్యవహారం జరిగిందనుకో, నీ చేతుల్ని ముద్దాడినట్టు నీ అను వనువును ముద్దాడతాను. అసలు గౌరీ ఇలా ఎందుకు ప్రవర్తిస్తున్నాడు? రాధికకి అతని మనస్తత్వం ఏంటి అనేది ఎప్పుడు తెలుస్తుంది? వీటన్నింటి గురించి తెలుసుకోవాలంటే మరో ఎపిసోడ్ తప్పకుండా వినాల్సిందే. నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం.